చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్న మంత్రివర్గం చేయడం జరిగింది కులాల సమతుల్యం పాటిస్తూ రెండు మంత్రి పౌరుల ఎస్సీకి ఒకటి బీసీకి ఇవ్వడం జరిగింది మంత్రివర్గంలో స్థానం కోసం మా రంగన్న చాలా సీనియర్ నాయకుడిగా మంత్రివర్గంలో చోటు కోసం ప్రయత్నం చేయడం వస్తుందని ఆశించడం మేమంతా కూడా రంగనకి రావాలని కోరుకోవడం జరిగింది సమీకరణలు దృశ్య రాష్ట్రంలో కుల సర్వే చేసిన దృశ్య చాలా కోణాల నుంచి ఏఐసిసి పెద్దలు ఆలోచించి మూడు మాత్రమే కేబినెట్ మంత్రులు ఇవాళ తీసుకోవడం జరిగింది ఇంకా మూడు కేబినెట్ భర్తలు ఖాళీగా ఉన్నాయి ఇవాళ రంగన్నెట్కి వచ్చినప్పుడు రంగన్న కానీ వారిని వారి నాయకత్వంలో పనిచేసే కాంగ్రెస్ సీనియర్ నాయకులు కానీ కార్యకర్తలు గాని వారి కోరిక సమంజసమైనది ఈ రాష్ట్రంలో హైదరాబాద్ రంగారెడ్డి ప్రాంతంలో దాదాపు నలభై శాతానికి పైగా జనాభా ఈ రాష్ట్ర జనాభాలో నలభై శాతం జనాభా ఈ ప్రాంతంలో ఉంటారు కాబట్టి ఈ ఈ ప్రాంతానికి లో చోటు కల్పించాలని వారి కోరిక నాకు చెప్పడం జరిగింది ఇది మేము కూడా సమంజసమైన కోరిక భావిస్తా ఉన్నాం రంగన్న గారితో మాట్లాడడం జరిగింది వారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు కార్యకర్తలతో మాట్లాడడం జరిగింది వారి ఆవేదన వారి బాధని కూడా వినడం జరిగింది ఇవన్నీ కూడా ఏఎస్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి మీనాక్షి రావాల్సి ఉండే కొన్ని కారణాలు రాలేకపోయింది వారికి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా ఏఎస్ పెద్దలందరూ కూడా ఇక్కడ జరిగినటువంటి విషయాల్ని వాస్తవాల్ని చెప్పి వచ్చే రోజుల్లో ఈ ప్రాంతానికి తగు న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేస్తాం